Yanam శివారు కనకాలపేటలో కొలువై ఉన్న గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జాతర మహోత్సవాల్లో భాగంగా ఆదివారం అమ్మవారి ఆలయంలో ఆలయ అర్చకులు కోనంభట్ల శ్రీరామచంద్రమూర్తి సాయి సతీష శర్మ బ్రహ్మత్వంలో విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచామృతాభిషేకాలు, సామూహిక సహస్ర కుంకుమార్చన తదితర పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పూజలలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించారు. జాతర మహోత్సవాల సందర్భంగా ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాత్రి అమ్మవారి చిన్న జాతరను గరగ నృత్యాలు, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి జాతరను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
భవంతున. సార్, అమ్మవారికి పలరసాలతో అభిషేకం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం లక్ష్మీం జాతవేదో మమావహ పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే పద్మే స్థిరాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్ట ఉదారాం తాం పద్మినీం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్థవ వృక్షోధవిల్వః తస్య ఫలాని తాయాస్య బాహ్య అలక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణివాసః. గంధంతో అభిషేకం చేయండి. ఒక పల్లెలో తీసుకోండి, అభిషేకం చేసి దండం పెట్టుకోండి. జై బోలో మాతా మహారాజ్ఞికి
పోలేరమ్మ తల్లికి, గ్రామదేవత పోలేరమ్మ తల్లికి.
జై. జై. ఓం ఆదిత్యవర్ణే తపసోధిజ వనస్పతిస్థవ వృక్షోదవిల్వాం తస్య ఫలాని తపసానుదంత మాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీః. కర్ధమశ్చైవ చిక్లేత ఇతి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్ర స్వయం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం వర్షేతు దేవ భావరిదివో అభ్రస్య విద్యుతః రోహ శ్రియః పంచదశస్కంజ శ్రీకామః సతతం జపే.
ఋషయస్తే త్రయః పుత్ర స్వయం శ్రీదేవి దేవతా లక్ష్మీశానాం సూర్యాభాం భువనేశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్ముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధన.
హరి ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈరోజు మన కనకాలపేటలో కనకాలపేట గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరపబడుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు చిన్న జాతర అమ్మవారికి విశేషంగా విశేషంగా అభిషేక కార్యక్రమాలు, సామూహికంగా భక్తుల చేత విఘ్నేశ్వరుడు పూజ, ఏకాదశ ద్రవ్యములతో అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు జరపబడుతున్నాయి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన ప్రీతాని అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు కూడా జరపబడుతున్నాయి. మనకి దేవి భాగవతం ఆధారంగా అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉన్నాయో, అలాగే దుర్గా సప్తశతిలో కూడా అమ్మవారు ఏ ఏ రూపాల్లో మనల్ని అనుగ్రహిస్తుందో చెప్పబడింది. అందులో భాగంగానే ఈ గ్రామ దేవతా స్వరూపము అమ్మవారి యొక్క పూర్ణ స్వరూపంలో షష్టాంశ స్వరూపమైనటువంటి గ్రామ దేవతగా మనకి చెప్పబడింది. అటువంటి గ్రామ దేవత గ్రామం యొక్క పొలిమేరల్లో ఉండి అమ్మవారు ఆ గ్రామంలో వచ్చేటువంటి వివిధ ఆ వ్యాధి రూపాలు ఏవి కూడా రాకుండా, అంటు వ్యాధులది వ్యాప్తించకుండా దుష్టశక్తులు ఏవి కూడా ప్రవేశించకుండా గ్రామానికి రక్షిస్తూ గ్రామం యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లే ఏ గ్రామం అయినా సరే చల్లగా ఉండాలన్నా, ఏ గ్రామంలో జనులు సకల సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలన్నా గ్రామ దేవత యొక్క అనుగ్రహం ఉండాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఆకలికి ఒక శివాలయ ప్రతిష్ఠ చేయాలన్నా, ఏ దేవాలయాన్ని నిర్మించాలన్నా, ఏ వార్షికోత్సవం చెయ్యాలన్నా అమ్మవారి గ్రామ దేవత యొక్క అనుగ్రహం లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. అలాగే ఇంట్లో ఏ శుభకార్యమైనా కూడా మొదట శుభపత్రిక అమ్మవారి గ్రామ దేవతకి సమర్పించాలి. అటువంటి విశేషమైనటువంటి అమ్మవారు. అలాగే ఏ భక్తుడైనా సరే పొలిమేరల దాటి బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా యాత్రలు చెయ్యాలన్నా ముందు అమ్మవారి గ్రామ దేవత యొక్క అనుగ్రహం ఉండాలి. అటువంటి గ్రామ దేవత అనుగ్రహం కొరకై చక్కగా ఈరోజు అమ్మవారికి జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అటువంటి కనకాలపేట అన్ను ఉన్నటువంటి ప్రతి జనులు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారికి విశేషమైనటువంటి సహస్రనామాలతో కుంకుమార్చన కార్యక్రమాలు, అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున చక్కగా అమ్మవారికి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల గ్రామ అభివృద్ధి చెందుతుంది. ఉన్నటువంటి వారికి ఏ లోటు లేకుండా చక్కగా ఆయురారోగ్యాలతో ఉంటారనే విశేషంతో తెలియజేస్తూ అందరూ కూడా కనకాలపేట గ్రామం యొక్క తీర్థానికి విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతూ స్వస్తి.